లోకనాయకుడు కమల్ హాసన్ నటించిన తాజా చిత్రం థగ్ లైఫ్. మణిరత్నం దర్శకుడు ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని సమకూర్చారు. శిలంబరాసం టిఆర్, జయం రవి, జోజు జార్జ్, త్రిష, ఐశ్వర్య లక్ష్మి, అభిరామి ఇందులో కీలక పాత్రల్లో నటించారు.
ఇది కన్నడ భాషాభిమానుల ఆగ్రహానికి కారణమైంది. ఈ సినిమాను బహిష్కరించాలని Karnataka film chamber of commerce K F C C ఇటీవల నిర్ణయం తీసుకుంది కూడా. కర్ణాటక చిత్ర పరిశ్రమతో పాటు కొంకణి, తుళు, కొడవ భాషలకు చెందిన చిత్ర నిర్మాతలు, పంపిణీదారులు, ఎగ్జిబిటర్లు కూడా కేఎఫ్సిసి ఇచ్చిన పిలుపునకు సానుకూలంగా స్పందించారు. తాను చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పకపోతే ఈ చిత్రాన్ని కర్ణాటకలో ప్రదర్శించబోమని ప్రకటించారు. ఈ నేపథ్యంలో రాజ్ కమల్ ఫిల్మ్స్ ఇంటర్నేషనల్ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించింది. థగ్ లైఫ్ సినిమా ప్రదర్శనలకు అనుమతి ఇచ్చేలా ఆదేశాలు జారీ చేయాలని కోరింది. కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని, పూర్తి వీడియోను మరుగున పెట్టారని రాజ్ కమల్ ఫిల్మ్స్ తరపు న్యాయవాది వాదించారు. తమిళనాడు, కర్ణాటక ప్రజల మధ్య ప్రేమ, స్నేహాన్ని వ్యక్తపరచడానికే కమల్ ఈ వ్యాఖ్యలు చేశారని అన్నారు. కమల్ వ్యాఖ్యల వల్ల థగ్ లైఫ్ సినిమాపై వ్యతిరేకత ఏర్పడిందని, ఇది వాంఛనీయం కాదని అన్నారు. ఈ చిత్రాన్ని మూడు వందల కోట్ల రూపాయలతో నిర్మించామని, కర్ణాటక వంటి అతిపెద్ద మార్కెట్లో విడుదల కాకపోతే నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. కర్ణాటకలో ఎటువంటి అంతరాయం లేకుండా సినిమాను ప్రదర్శించడానికి వీలుగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇదివరకు చిత్రం యూనిట్ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసులకు ఓ వినతి పత్రాన్ని సైతం సమర్పించారని వివరించారు. దీనిపై Karnataka film chamber of commerce నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని పేర్కొన్నారు.